సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కొత్తచెరువు సంతకు వచ్చామన్నమాట. ఇంతవరకు కటింగ్ ప్రాసెస్ వీడియోలు చూస్తుంటారు, మేకలు, పోతులు, అలాగే గొర్రెలు అన్నీ కూడా చూశారు. సో ఇప్పుడు మన వెనకాల గొర్రెలు ఉన్నాయి, సారీ పొట్టేలు అన్నీ కూడా చూశారు. ఇప్పుడు గొర్రెల వీడియో అయితే రాబోతా ఉంది. గొర్రెలు ఎలా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, పిల్లలు అన్నీ ఉన్నాయి. సో మొత్తం అన్ని కూడా మన వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనపడుతుంది కదా. సో ఒకసారి మనకి ఇంకా ఎవరైనా పొట్టేలు కానీ ఏమైనా కావాలనుకున్న వాళ్ళు మా నెంబర్కి మెసేజ్ చేయండి. డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడిచి మీకు అక్కడే కొనిచ్చడం అయితే జరుగుతుందండి. సో వెనకాల గొర్రెలు అయితే ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేసి ఈ వీడియోలో అయితే చూసి చూద్దాం. సో తప్పకుండా లాస్ట్ వరకు ప్రతి ఒక్కరు కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ ఇక్కడ ఉన్న చూడండి గొర్రెలు, ఒకసారి ఎట్లా చెప్తారో ఏం కథనో అడుగుదాము. ఎట్లా చెప్తున్నా నా జత?
18.5.
18.5. పిల్లలు ఏం లేవనా? ఒక పిల్ల అంతే. కాలు కిందనేనా అది కూడా ఎట్లా? కాలు కిందే. జత 18,000. సో ఈ గొర్రెలు కనిపిస్తున్న గొర్రెలు వచ్చేసి జత 18,000 చెప్తున్నారండి. 18,000, 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్ రా జోడ. చాలా భారీగా ఉన్నాయి. బట్ చూడచ్చు మీరు, 18,000 చెప్తున్నారు, 18,000. మొత్తం అన్నీ కూడా ఒక 10 దాకా అయితే ఉన్నాయండి. ఒక పిల్ల ఉంది, అది మాత్రం కాలు కింద అయితే ఇస్తున్నారు. ఇంకా పక్కన అయితే సార్ వాటి ధర తెలుసుకుందాము. ఇక్కడ చూడొచ్చు. సో కట్ట అయితే చాలా పెద్దగా ఉంది, గొర్రెలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఏనా ఎటు చెప్పున్నా జత?
18,000 చెప్పినా.
18,000 జత. ఎన్ని ఉంటాయి మొత్తం?
40.
40. జత 18,000. పిల్లలు ఏమైనా ఉన్నాయా? సో అక్కడైతే బేరం అయితే మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. జత 18,000. ఎట్లా పెద్దప్ప, ఎంత 18,000 చెప్పినారా?
కాదు, 26,000 జత.
అమ్మేది. సో ఒకరొకరు ఒక విధంగా చెప్తున్నారండి. ఇది పిల్లలు ఏం లేవా?
లేవు, పిల్లలు గిల్లలు ఏంది లేవు.
పిల్లలు గిల్లలు ఏం లేవంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాము. ఇవి చూడండి, కొన్ని గొర్రెలు అయితే చాలా బాగున్నాయి. సో ఒకసారి అయితే ఇక్కడ పట్టుకున్నారు కొనడానికి, అడుగుదాము ఎట్లా చెప్తారో చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఇవి రెండు ఎంత చెప్పున్నారు నా రెండు నావి?
ఒకటి 11,000 చెప్పినాను.
11,000. సో ఒక్కొక్కటి వచ్చేసి 11,000 చెప్తున్నారండి అవి. సో వాళ్ళైతే అడగడానికి అయితే ఇంకా సిద్ధంగా ఉన్నారు. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి ఇవి, వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఏనా వానవా? కదిరి సంతకు వచ్చిండ్రా నిన్న? కదిరి సంతకు వచ్చిండ్రా?
లేదా రాలే.
ఎట్లా చెప్తున్నా మనవి?
ఇదే 19.5 చెప్తాను.
జత 19.5. సో జత వచ్చేసి 19.5 చెప్పున్నారండి. 19,500, 19,500 రూపాయలు వెళ్తారు. 19,500 చెప్తున్నారండి. 19,500 రూపాయ బోల్ రా జోడా. పిల్లలు ఏం లేవన్నా దీనికి? అన్నీ ఒట్టి గొర్రెలే.
ఓకే, ఎన్ని మొత్తం 10 ఉన్నాయా 15? 12. ఓకే, 12 ఉన్నాయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, అక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి. సో ఈ గొర్రెలు చూడండి, చాలా బాగానే ఉన్నాయి. వీటికి పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. సో సాకునేకి చాలా బాగానే ఉంటాయి. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, వీటి ధర ఎంత ఎలా అని చెప్తున్నారని. ఏనా ఎటు చెప్తున్నా జత?
22.
22. సో జత వచ్చేసి 22,000 చెప్తున్నారండి. 22,000. 22,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 22,000 రూపాయలు బోల్ రా చూడ. సో పిల్లలు ఏం లేవన్నా దీనికి?
లేవు, ఒకటే ఉంది.
ఒక పిల్ల కాలు కింద అది. సో ఒక పిల్ల మాత్రమే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు. ఒక పిల్ల ఉంది, అది కూడా కాలు కింద అయితే ఇస్తున్నారండి. మొత్తం ఎన్ని? మొత్తం 40 ఉంటాయనా? మొత్తం 40 ఉంటాయా? మొత్తం అని కూడా 48 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓకే, గొర్రెలన్నీ కూడా చూడండి ఒకసారి మీకు చూపిస్తాను, చాలా బాగానే ఉన్నాయి. 19,500, 19,500. చాలా బాగున్నాయి గొర్రెలు తిరుగుతున్నాయి చూడండి మీరు ఒకసారి, చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఓకే, సో వీటి పక్కనే ఇంకొక కట్ట అయితే ఉండదు. సో 22.5 అయితే చెప్తున్నాడు ఆయన. 22,000, 22,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 22,500 రూపాయలు బోల్ రా చూడ. 22,500. బాగానే ఉన్నాయి. పిల్లలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్ దీనిలోకి. సో కొద్దిగా పెద్ద సైజు గొర్రెలే ఉన్నట్టున్నాయి ఇవి. ఒకసారి అడుగుతాను ఫ్రెండ్స్. 21 ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి అడుగుతాను ఫ్రెండ్స్, చూద్దాం. 19.5 అయితే చెప్తున్నాడు అండి. 19,500. ఇవి మాత్రమే 19,500తో చెప్తున్నాడు జత. కట్ట మీద, కట్ట మీద 19,500. ఎట్లా చెప్తున్నా నా కట్ట మీద 19,500? పెద్దయినా కట్ట మీద 19,500 చెప్తున్నారా? కట్ట మీద 19,500. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళి వాటి ధరలు ఎట్లా ఉన్నాయని చెప్పేసి తెలుసుకుందాం అవి కూడా. సో ఇక్కడ చూడండి, ఈ వారంతా కూడా గొర్రెలే ఉంటాయి. సో లాస్ట్కి అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి గొర్రెలు. సో వాటికి పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. అడుగుదాం. ఇవైతే ఒరిజినల్ గొర్రెలు అనమాట నిజంగా. సో చాలా బాగానే ఉంటాయి. ఒకసారి వీటి ధర ఎంత, అలాగే ఎంత చెప్తున్నా అని చెప్పేసి వ్యాన్కి అయితే చెప్తున్నారు. అడుగుదాం ఫ్రెండ్స్, వీటి ధర ఎంత పడినాయి, అలాగే ఎన్ని గొర్రెలు ఉన్నాయని చెప్పి, పిల్లలు ఎన్ని ఉన్నాయని. ఎటు చెప్తానన్నా జతనా? జత జత ఎట్లా చెప్తారన్నా ఇవి?
యాభై ఇవే 15,000 చెప్తాను.
15,000. కొన్నారా ఎట్లా ఇప్పుడు ఇవి కొన్నారా?
కొన్నాము.
15,000. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్ల లేదు, తల్లి లేదు, అన్ని గొల్లుడే.
15,000, 15,000. సో జత వచ్చేసి 15,000 చెప్పుకున్నారండి. 15,000, 15,000 ಹೇಳ್ತಾರೆ. 15,000 రూపాయలు బోల్ రోజాడు. సో ఇప్పుడే కొన్నారండి ఇది, చూసుకోవచ్చు. అంతా కూడా అయిపోయింది. బండికి అయితే ఎత్తుతున్నారు అనమాట గొర్రెలు. సో అన్ని గొర్రెలే.
చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. 15,000 అయితే చెప్పుకున్నారు. చూడొచ్చు మీరు ఒకసారి గొర్రెలు అన్నీ కూడా. జత 15,000, 15,000, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, 15,000 రూపాయలు బోల్రా ఇది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధరలు కూడా తెలుసుకుందాము. ఇవైతే లోడ్ అయితే చేస్తున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఈ లాస్ట్లో వచ్చేసి ఇక్కడ ఫోటోలు అయితే గొర్రెలు అయితే ఉన్నాయండి. బేరం కూడా మాట్లాడుతున్నారు, అడుగుదాం ఒకసారి అసలు ఎట్లా చెప్తున్నారు జత ఏం కదా అని అడుగుదాం ఫ్రెండ్స్. బేరం అయితే జరుగుతుంది ఇక్కడ ప్రజెంట్. ఒక నిమిషం ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. ఎట్లా చెప్తున్నారు జత మీరు అవి? ఒకసారి వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. మనమైతే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారని. జత ఎట్లా చెప్పున్నారు తాత జత ఇవి?
ఏ 17,000.
17,000. ఎంత అడుగుతున్నారు ఇప్పుడు వాళ్ళు?
వీళ్ళు 18,000 చెప్పినారు, 17,000 అడుగుతున్నారు.
18 చెప్పింటే 17 అడుగుతున్నారు. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్లలు అన్నీ పెద్దవే.
పెద్దగా 17కి అయితే అడుగుతున్నారు. సో 18,000 అయితే చెప్పున్నారంట ఫ్రెండ్స్. ఇవి 17,000కి అయితే ఇవ్వడానికైతే అడిగినారంట కొనడానికి. సో ఈయన ఇంకా 200, 300, 500 ఎక్కువ ఇవ్వడానికైతే ఇవ్వట్లేదు. ఏమివి 18 చెప్పారు. ఒక నిమిషం ఫ్రెండ్స్ అడుగుతాను చూద్దాం.
200 తక్కువ.
సో 17,800కి అయితే అడుగుతున్నారు ఇవి. 17,800. యూట్యూబ్లోనా మన యూట్యూబ్లో 17,700, 800,
యూట్యూబ్లే. 18,000కి 200 తక్కువ.
18,000 కొన్నారు ఇప్పుడు. కొనటం ఎంత?
18,000.
18,000కి.
17,800.
17,800కిలే మాట్లాడతానులే. 18 చెప్పినాడంట, 200 తక్కువ 17,800కి, 17,800కి అడిగి ఇస్తున్నారు.
17.
సో ఇవి చూడండి మొత్తం అన్నీ కూడా చెప్పారు. 18 చెప్పింటే 17,800కి అయితే అడిగినారండి.
వస్తాడు యూట్యూబ్లో వస్తాడా?
సో బాగానే ఉండే గొర్రెలు అన్నీ కూడా చూసుకోవచ్చు. 18,000 చెప్పింటే ఒక
17,800.
17,800కి అయితే అడిగినారండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే 17,800కి అయితే కొనుక్కునేస్తారు. చాలా బాగానే ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధర కూడా అడిగి తెలుసుకుందాము. ఇవైతే చాలా బాగా తక్కువ ధరలోనే దొరికినాయని చెప్పుకోవచ్చు. 17,800కి అయితే కొనుక్కున్నారు. ఈయనవి ఇవి 17,800కి అయితే అమ్మినారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధర కూడా తెలుసుకుందాం. అందరూ ఒకసారి పొట్టేలు గొర్రెలు చూడండి, చాలా బాగున్నాయి. పిల్లలు అయితే ఏం లేవన్నమాట దీనికి.
17,900కి అయితే ఇస్తున్నారు. మళ్ళీ బేరం అయితే మార్చారనమాట, 100 తక్కువ. 17,900కి అయితే చెప్తున్నారు. చూద్దాం ఇంకా.
మా కళ్ళు చెప్పు అప్పుడే.
17,900కి అయితే అయిపోయింది. సో ఇలా చూడండి, 17 అంతా 17,900కే, 17,900కి అయిపోయినా. సో ఎనిమిది గొర్రెలు 17,900కి అయితే క్లియర్ అయిపోయిందండి. సో ఓకే, పక్కన అయితే ఉన్నాయి, ఇంకా వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, సో ఒకసారి చూడండి, ఈ లాస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు అవి వచ్చేసి 17,900కి అయితే కట్ అయితే తెగిపోయిందండి. వాటి పక్కనే ఇక్కడ చూడొచ్చు ఇంకా గొర్రెలు ఉన్నాయి. వీటి ధర ఎట్లా చెప్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. అన్న ఎట్లా చెప్తారన్న జత? జత ఎట్లా చెప్తారు? కొన్నారా ఇప్పుడు? 22.5 జత కొన్నారు.
కొనేసాను.
22.5 జత పడినాయి. పిల్లలు ఏం లేవనా?
లే పిల్లలు
22.5 పడినాయి జత. సో అవి 17,900 పడినాయి ఇప్పుడు. 17,900 అంటే 19 కాడికి. సో ఇవి వచ్చేసి 22,500కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ జత మీద. సో 22,500, 22,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 22,500 ರೂಪಾಯಿ ಅದು ಬೋಲ್ರ జోడ. సో కొన్నారంట ఇవి ఆయన గారు. ఇప్పుడు మనం చూసిన వచ్చేసి 19,900. సో వాటికన్నా కొద్ది పెద్దగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వాటి ధర కూడా అడిగి తెలుసుకుందాం. సో చూడండి, ఇప్పుడు ఇంకా పక్కనైతే ఇంకొక కట్ట అయితే ఉందన్నమాట. సో గొర్రెలన్నీ కూడా ఇవి ఇంకొక రకంగా మీడియం సైజుగా చాలా బాగానే ఉన్నాయి. అన్ని కట్టినట్టు ఉన్నాయి అనుకుంటాను. అడుగుదాం ఫ్రెండ్స్ ఒకసారి వీటి ధర ఎట్లా చెప్తారు, మొత్తం అన్నీ ఎన్ని ఉన్నాయి అని చెప్పి అడుగుదాము. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్. సాగు కొడుతున్నారు దీనిని. ఎంత చెప్తున్నారు బ్రో జత? 22,000 చెప్పడం. సో జత వచ్చేసి 22,000 చెప్తున్నారండి. 22,500. 22,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 22,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ జోడ. సో వీళ్ళవే అనమాట. ఎన్ని ఉన్నాయి బ్రో మొత్తం అన్నీ? 40. సో మొత్తం అన్నీ 40 ఉన్నాయి ఫ్రెండ్స్. 40 40 అయితే సరే సింగ్ సభి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాటి ధర కూడా అయితే తెలుసుకుందాం మనం ఒకసారి. ఒకసారి చూడండి, ఇటు చాలా బాగానే ఉన్నాయి ఫోటోలన్నీ కూడా, గొర్రెలు సారీ. సో ఇంకా వాటి పక్కన చూడండి, ఇంకా కొన్ని గొర్రెలు అయితే ఉన్నాయి. సో ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము. ఎంత చెప్తున్నారన్న జత ఇవి? సో పెద్ద గొర్రె ఒకటి సింగిల్ 14.5తో చెప్తున్నారండి. జత మీద అయితే అడుగుదాం మనం ఒకసారి ఎట్లా చెప్తారు ఏం కథ అని.
పిల్లలు రెండు దానివే.
అడుగుదాం ఫ్రెండ్స్ ఒకసారి. ఎట్లా చెప్తున్నా జత?